So welcome to our channel N N L all in one. ఈరోజు మనకి ఏ యూట్యూబ్ ఛానల్ చూసినా చీరలు కూరలు. సో మనం ఇంతవరకు వీడియోస్లో రకరకాల కాన్సెప్ట్ చేసాము. మనం ఎందుకు చేయకూడదు? ఎందుకంటే మనకున్న నాలెడ్జ్తో చాలామంది పరిచయాలు ఉన్నాయి. నా చిన్నప్పుడు మా గ్రామంలో ఒక ఆయన వంటలు ఉండేవాడు అనమాట. పెళ్ళిళ్ళు కానీ ఏదైనా ఫంక్షన్ అయితే మాత్రం ఆయన్నే పిలిచేవారు. సో ఈరోజు ఆయన వయసు సుమారు ఎనభై సంవత్సరాలు పైబడింది. అయినా సరే ఎక్కడ కూడా తగ్గలేదు, ఆయన వంటలు చేస్తానన్నాడు. ఒకసారి మిమ్మల్ని ఆయన దగ్గర తీసుకుపోతాను. ఆయన ఏ విధంగా వంటలు చేస్తాడన్నది మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఓకే, నాకు ఎంత వయసు వచ్చినా మరి ఈ వంటలు చేయడం తప్పుతలేదు కదా. కాకపోతే ఏంటంటే నాకు మా పౌరం మా ఊర్లో ఉన్న అబ్బాయి పట్నం నుంచి వచ్చి ఓసారి చేయి తాత అన్నాడు. మరి తప్పదు కదా, ఎందుకంటే ఎలాగో పేరు ఉంది. సో ఒకసారి మీకు వంటలు చేసి చూపిస్తాను, మీరు అందరూ చూడండి. పెద్దోళ్ళం కదా, వయసు మీద పడితే కూర్చోలేము. ఒకప్పుడంటే ఇట్లా కూర్చునేటోళ్ళు మోకాళ్ళ మీద, వయసు పెరిగింది కూర్చోలేము. ఏం చేస్తాం, ఇట్లా ముక్కాలు పెట్టంటారు కానీ ఇక్కడ నాలుగు కాళ్ళు ఉన్నాయి దీనికి. అదే కూర్చొని ఈరోజు మీకు ఏమేమి నేను చేయదలుచుకున్నది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇదే చలికాలం అయితే మంచిగా మంట కాగొచ్చు. ఇక్కడ ఒక పక్కనేమో గరం గరం ఉన్నది. సరే తప్పదు, ఎందుకంటే మన వృత్తి అది కదా, మంట గరం అంటే మనం ఏం చేయలేమన్నమాట. సరే అయితే మనం మా విలేజ్ అబ్బాయి పట్నం నుండి ఈరోజు వచ్చి కోరాడు కాబట్టి తప్పకుండా నేను మీ అందరికీ నేను ఈ ఈ రెసిపీ చేసి చూపిస్తాను అనమాట. సో ఈరోజు చేసే వంట ఏంటంటే నేను ఆలు మటన్ ఆలు మటన్ ఎలా వండాలన్నది మీకు ఈ రెసిపీలో చూపిస్తాను అనమాట. ఇంగ్రీడియంట్స్ ఏంటి, ఏ విధంగా చేయాలి, ఏ విధమైన చర్యలు తీసుకోవాలని మీకు ఇస్తాను. ఓకే అండి. ఈ తీసుకున్న మటన్ ముక్కలు ఏదైతే ఉందో మనం శుభ్రంగా దీన్ని వాటర్లో కడిగేసేయాలి అనమాట ఇలాగా. సో ఈ విధంగా కడిగిన తర్వాత నీళ్లు వంచేసి బయట వేసుకోవాలి. అది కావాల్సినంత ఉప్పు ఇలా చేసుకోవాలన్నమాట. ఫస్ట్ మటన్ వేసుకున్నాం కదా, వేసిన తర్వాత కరివేపాకు అలాగే సాల్ట్. సో ఇప్పుడు మనం ఉల్లిగడ్డ మనం కట్ చేసుకున్న వేసుకోవాలన్నమాట. సో చిటికెడ పసుపు ఇలా వేసుకొని కొంచెం వాటర్ కూడా మనం దీంట్లో పోసుకోవాలన్నమాట, తగినంత. సో మనం ఈ విధంగా వాటర్ వేసిన తర్వాత దీన్ని ఇలా కలియబెట్టాలి. సేపు ఉడికేంత వరకు మనం వెయిట్ చేయాలన్నమాట. సో ఒకసారి వేసిన తర్వాత దీనికి మూత ఉంటుంది, ఈ మూత పెట్టుకుంటే బాయిల్ అవుతుంది. మనం ఒక పక్క మంట ఆరిపోకుండా కూడా చూసుకోవాలి. సో చూశారు కదా, అల్లం అల్లం అంటే ఆరోగ్యానికి చాలా మంచిది. ప్రతి కూరల్లోనూ ప్రతి వంటకాల్లో ఎక్కువగా వాడేది అల్లం. ఇందులో మనకి ఇక మటన్కి చికెన్కి చెప్పనవసరం లేదు అల్లం అన్నది. సో మీకు ఇప్పుడు అల్లం కోస్తున్నాను అనమాట. అల్లం మీద ముక్కల కింద కోసి ఓకే. సో ఈ విధంగా మనం రోల్లో వేసుకోవాలి. సో అల్లం అయిపోయింది కదా. నెక్స్ట్ దానికి ఫ్రెండ్ ఎల్లిగడ్డ, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్లు అమ్ముతున్నారు, కానీ మనం దానికి దీనికి చాలా తేడా ఉంటుంది. డైరెక్ట్గా చేసుకోవడంతో ఇలా ఎల్లిగడ్డ వేసుకోవాలి. అలాగే మనకి దాల్చిన చెక్క మరీ ఘాటు ఎక్కువ ఉండకూడదు అనుకుంటే మాత్రం సరిపోతుంది, లేకపోతే కావాలంటే చిన్న ముక్క వేసుకోవచ్చు అనమాట. సో ఇలాచి యాలకులు వేసుకున్నాం కదా, అదేవిధంగా లవంగాలు ఇవన్నీ ఇందులో వేసి మనకి జనరల్గా ఏంటంటే ఇప్పుడు మిక్సీ పట్టడం అలవాటు అనమాట, తప్పిపోయింది. ఈ రోలు మీద కుమ్మటం అలవాటు తప్పిపోయింది కాబట్టి ఈ విధంగా చేస్తే కొంచెం ఎక్సర్సైజ్ కూడా ఉంటుంది. మళ్ళీ పాత పద్ధతిలోకి వెళ్ళమని కోరుతున్నాను, ఎందుకంటే మనకి ఆ బ్లడ్ సర్క్యులేషన్ అవుతుంది అనమాట. దంచడం ఇలాంటి అనేది ఇప్పుడంతా బంద్ చేశారు, ఇట్లా బటన్ నొక్కితే ఇదన్నమాట. సో మనం ఒకసారి ఏ విధంగా దంచాలో మీకు చూపిస్తున్నాను. ఈ ఇంగ్రీడియంట్స్ని ఈ విధంగా దంచుకొని మసాలా తయారు చేసుకోవాలన్నమాట మనం. చూసారు కదా.
సో ఇప్పుడు చూసారు కదా ఏ విధంగా దంచింది అన్నది. అంటే మామూలుగా ఈ దంచిన దాంట్లో మనం ఏం చేస్తామంటే ఈ కారం కానీ మసాలా కానీ పసుపు కానీ ఇవన్నీ వేసుకుంటాం అనమాట. అంటే డైరెక్ట్గా మనం కర్రీలో వేసుకోవచ్చు, కానీ పాత పద్ధతిలో ఇదేంటంటే పాత పద్ధతిలో మా కాలం నాడు ఉన్నాయి కదా, ఇది ఈ ప ఈ రోల్లో వేస్తున్న టేస్ట్ డైరెక్ట్గా కర్రీలో వేసిన టేస్ట్కి చాలా తేడా ఉంటుంది అనమాట. అందుకే మనం డైరెక్ట్గా దీంట్లో వేసి దంచడం జరుగుతుంది మసాలా అన్నది. సో మీకు ఒక్కొక్కటి ఇందులో వేసి చూపిస్తాను.
కారం వేసుకో.
ధనియాల పొడి, పసుపు, కారం. కారం కావాల్సినంత వేసుకోవాలి. సో మళ్ళీ మనం వేసుకున్న తర్వాత ఈ రోల్ తీసుకుని దీన్ని మళ్ళీ పాతగానే దీన్ని దంచుకోవాలన్నమాట.
Okay, cut.
So ఈ విధంగా దంచింది
Wait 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 start sir.
చూసారు కదా. ఇప్పుడు ఈ విధంగా దంచింది ఏం చేయాలంటే మనం తీసుకుని సెపరేట్గా మనం ఏదైనా ప్లేట్లో కానీ ఎక్కడైనా మనం పెట్టుకోవాలన్నమాట. ఈ ముద్దని, మసాలా ముద్దని ఇందులోంచి మనం తీసుకుని సో ఈ విధంగా మనకు ఎక్కడైనా ప్లేట్లో పెట్టుకోవాలి.
Cut. Sir.
So చూసారు కదా, ఈ విధంగా తీసిన ఈ ముద్దగా చేసుకుని మనం సో ఒక చోట మనం పెట్టుకోవాలి.
దాంట్లో చేయడు, దాంట్లో చేయడు.
సో ఎందుకంటే ఈ మసాలా మనకి అడుగును ఉంది కదా, ఇది మనకి వేస్ట్ కాకూడదు, మనం కర్రీలో వేసుకోవడానికి ఉపయోగపడుతుంది. సో దాని గురించి ఏంటంటే కొంచెంగా ఎక్కువ కాకుండా నీళ్ళు పోసి మనం దీన్ని మనం ఇట్లా చేసుకుంటే కర్రీలో మనం వేసుకోవడానికి మనకి మసాలా కొంచెం యాడ్ అవుతుంది అన్నమాట.
పట్ట కట్, పట్ట తీసి
ఇప్పుడు జనరల్గా ఏంటంటే ఆలు కూర అంటే ఈ పొట్టు తీసేస్తారనమాట. ఇక్కడ ఈ విషయంలో మాత్రం మనం పొట్టు తీయకూడదు. ఈ ఈ విధంగా శుభ్రం చేసుకుని ఈ శుభ్రంగా ఉన్న ఆలుని మనం ఇక్కడ మనం కట్ చేసుకోవాలన్నమాట. ఎంత నీట్గా మనం చేసుకుని
కట్.
ఈ విధంగా మనం కట్ చేసుకోవాలి.
సో ఒకసారి స్టే నిల్లు స్ట్రైట్ కట్ చేసాం కదా, సెకండ్ రౌండ్లో మనం దాన్ని హాఫ్ పీసెస్ కింద చేసుకోవచ్చు. సో ఈ విధంగా ఆలూలు చేసుకోవాలన్నమాట.
ఇంకో ఇంకొక రౌండ్ మరీ లాభమైంది సన్నగా.
సరే, మనం ఎందుకు సో జనరల్గా మనకి ముక్కలు పెద్ద అయినప్పుడు ఏం చేసుకుంటాం అంటే ఈ విధంగా కట్ చేసుకుంటాం అనమాట. సైజు కొంచెం చిన్న సైజులో అంటే చిన్న సైజు చేసుకోవడం వల్ల ఏంటంటే బాగా ఉడుకుతాయి అన్నమాట. మధ్య పార్ట్ బాగా మసాలా పడుతుంది, బాగా ఉడుకుతుంది.
కట్.
ఈ టమాటాను మనం ముందు ఈ విధంగా తొడిమి తీసుకోవాలన్నమాట. తీసుకుని సో దీన్ని ఈ విధంగా ముక్కల కింద కోసుకోవాలి. మరీ చిన్న ముక్కలు కోయద్దు, ఒక నాలుగు ముక్కలు అయితే మనకు పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. సో దీన్ని కూడా తొడిమి ఈ విధంగా తీసుకోవాలి. సో తొడిమి చూసి చూస్తారు కదా, తీసిన తర్వాత ఈ విధంగా ఉంటుంది దీని రూపం. సో ఈ విధంగా మనం దీన్ని కట్ చేసుకోవాలి
కట్.
ముక్కలే. సో మీకు డౌట్ రావచ్చు, ఏంటి నాలుగు ముక్కలే చీరాలని ఏమైనా రూల్ ఉందా అని. అలాగేం లేదు, ఇది చిన్న చిన్న ముక్కల కింద కోసారంటే అది ఉడకటం కష్టం అవుతుందన్నమాట. ఎప్పుడైతే నాలుగు ముక్కల కింద కోసారో ఇదేమవుతుందంటే టోటల్గా కాయ మొత్తం ఉడుకుతుంది. సో దాని గురించి మనం ఇది నాలుగు ముక్కల కింద కోయవలసి వస్తుంది అనమాట. చిన్నగా కోస్తే ఉన్న ఏంటంటే డిసడ్వాంటేజ్, ఉడకటం తక్కువ అనమాట. సో చూసారు కదా, ఈ విధంగా కోయండి. సో ఎంతసేపు మనకి పొయ్యి మీద ఉంది కదా, ఇప్పటికి ఉడికే ఉండొచ్చు అనమాట. అయితే మేము ఒకసారి చూద్దాం ఇది. ఓహో, ఒకసారి మనం చూద్దాం, ఎందుకంటే మనకు ఉడికినట్టు. సో ఇప్పుడు మనకు ఈ ముక్క ఉడికిందిలే చూద్దాం అనమాట.
ఆహా, ఉడికింది, మెత్తగా అయిపోయింది అనమాట. ఇప్పుడు మనం దీనికి ఇలాగా మూత పెట్టుకుని దీన్ని పొయ్యి మీద నుంచి దించి పక్కన పెట్టుకోవాలి. ఇంకొక ఈ మట్టి పాత్ర తీసుకుని మనం దీనిలో పెట్టాలి. సో ఈ విధంగా పెట్టుకుని, సో కట్టెలు ఎప్పుడు మనం మండేలా చూసుకోవాలన్నమాట, వేడి కావాలనుకుంటే. సో నెక్స్ట్ పాత్ర పెట్టిన తర్వాత మనం ఆయిల్ మనం వేసుకోవాలి. సో ఇలా ఆయిల్ పోసిన తర్వాత దీనికి మూత పెట్టుకొని, సో ఎంతసేపు నూనె కాగింది కదా, దీంట్లో మనం మొట్టమొదటిగా పచ్చిమిర్చి వేసుకుందాం. అలాగే కరివేపాకు, నెక్స్ట్ ఉల్లిపాయలు, కొత్తిమీర. సరే కదా, ఒకటొకటి ఉల్లిపాయలు
దాంట్లో ఆలుగడ్డ పడింది, అది తీసేయి. మూరకంగా ఉంటుంది.
కనబడుతుంది కదండి, మటన్ ఆకలేదు. సో ఈ విధంగా మధ్య మధ్యలో మనం కలయబెడుతుండాలి.
అదే
మనం అందులో నూరుకున్నాం కదా, ఆ నూరుకున్న మసాలా ముద్దని మనం విధంగా పిండి పిండి కింద సెపరేట్ చేసేసి ఇలాగా వేసేసి ఇలా కలయబెట్టాలన్నమాట. అమ్మ స్మెల్ అయితే అది అదురుతుంది. అందుకే మసాలాకి దానికి ఉన్న రిలేషన్ అనమాట. ఇప్పుడు వచ్చింది అసలు స్మెల్.
చేతులు కడిగేసుకుంటున్నాం.
వెళ్ళిపోతాను.
చేయాలంటే మనం మసాలా నూరే ఉన్నాం కదా, ఆ నూరిన దాంట్లో మనకి అడుగును వాటర్ పోస్తున్నాం. ఆ వాటర్ ఏదైతే ఉందో అది మళ్ళీ మనం దీంట్లో పోసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఈ విధంగా పోసుకోవాలి. పోసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ దీన్ని కలబెట్టాలి.
టమాటా.
నెక్స్ట్ ఇందాక మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ టమాటా ముక్కలు కూడా మనకి ఈ విధంగా వేసుకోవాలి.
ఆ బ్యాటరీ.
సాల్ట్, ఉప్పు మనం ఈ విధంగా ఉప్పు వేసుకోవాలన్నమాట.
కట్. ఇప్పుడు ఏం చేయాలంటే యాక్షన్.
సో ఈ విధంగా కలిపారు కదా, కలుపుకున్న తర్వాత దీన్ని మటన్ ఉడకబెట్టిన అదైతే వాటర్ ఉందో ఈ వాటర్ని మనం జాగ్రత్తగా దీంట్లో ఉంచుకోవాలన్నమాట. ముక్కలు పడకుండా చూసుకోవాలి. ఇది ఎంతవరకు వచ్చిందో చూద్దాం అనమాట ఒకసారి ఇట్లా. ఆహా, చూస్తుంటే నోరు ఊరుతుంది, తినాలనిపిస్తుంది. సో ఇప్పుడు ఆలుగడ్డలు వేసుకుందాం అనమాట, బంగాళాదుంప. సో కోసుకున్న ఆలు వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ దీన్ని ఇలా కలదిప్పి సో కొంచెం వాటర్ కూడా వేయాలన్నమాట.
కలబెట్టి
సో వాటర్ పోసిన తర్వాత నేను ఒకసారి కింద నుంచి ఇట్లా తిప్పి కలబెట్టి ఇలా మూత పెట్టి సేపు ఉడకనివ్వాలన్నమాట.
యాక్షన్.
ఇలా విధంగా మూత తీసేసిన తర్వాత ఇంతవరకు మనకి ఇంతకుముందు ఉడికించి ఉడి ఉడికించి పెట్టుకున్నాం కదా, ఇది బాగా ఒకసారి కలిదిప్పేసి తర్వాత ఏంటంటే మనం ఉడకబెట్టిన మటన్ పీసెస్ ఏదైతే ఉన్నాయో అవి మనం దీంట్లో వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి దీన్ని మళ్ళా కలబెట్టి
కట్. ఆగండి సార్, ఆగండి.
చూసారు కదా మటను ఏ విధంగా ఉడికిందో, బాగా తయారైందనమాట. ఉడకటంలో మామూలుగా లేదు, ఇంకా టేస్ట్ అయితే చెప్పక్కర్లేదు. ఓకే, చూద్దాం ఒకసారి ఇది ఓపెన్ చేసి. ఆహా, ఇక తిప్పుతుంటేనే ఇంత సువాసన వస్తుంది. ఇక చెప్పాలంటే తింటే ఎలా ఉంటుంది అనమాట, నోరు ఊరుతుంది. కట్టెలపై వాడాము కానీ అట్లనే చేయడం లేదు. ఇప్పుడు రోడ్లో దంచాము, మీరు దంచవచ్చు దంచలేకపోవచ్చు, మిక్సీలు ఉన్నాయి, అట్లనే గ్యాస్ స్టవ్లు ఉన్నాయి, ఏ విధంగానే ప్రిపేర్ చేసుకోండి. బట్ ప్రిపరేషన్ మాత్రం ఈ విధంగా ఉంటే మాత్రం దీని టేస్ట్ అదిరిపోతుంది అనమాట. సో ఇంగ్రీడియంట్స్ అన్ని గుర్తుంచుకున్నారు కదా, ప్రొసీజర్ అయితే మీరు ఈ వీడియో చూస్తే మీరు క్లియర్గా అర్థమవుతుంది, ఎప్పుడు ఏ విధంగా ఏవి వేయాలన్నది మీకు మీరు ఈ వీడియో ద్వారా అర్థమవుతుంది. కాబట్టి మీరు ఒకసారి ట్రై చేసి దీన్ని చూసి టేస్ట్ చెప్పండి. ఓకే, సో అయితే చూసారు కదా ఏ విధంగా తయారైంది మటన్. సో ఒకసారి మనం టేస్ట్ చూద్దాం అనమాట. నేను టేస్ట్ చేసి చెప్తాను మీకు.
బా సూపర్ సూపర్ అని నేను చెప్పడం కాదు, మీరు కూడా ఈ రెసిపీ తయారు చేసి మీరు తిని టేస్ట్ చేసి మీరు చెప్పాలన్నమాట. ఓకే.